వచ్చి 101 మా భార్య పేరులో ఉండేది 101/9, 4 ఎకరాల 31, మొత్తం 11 ఎకరాల చిల్లర కబ్జా చేసినారు. మాకు పొయ్యి వచ్చేదానికి దారి లేదు. నేను వైసీపీ నాయకుడిని, వైసీపీలో చాలా ఏండ్లుగా నేను పనిచేసినాను. అయినా నాకు ద్రోహం చేసి ఈ పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, ఈ భరత్ కానీ, ఈ జెడ్పీటీసీ శ్రీనివాసులు కానీ, చక్రపాణి రెడ్డి కానీ, మళ్ళీ మండల నాయకులు అందరూ నా భూమిని రాత్రికి రాత్రి కబ్జా చేసి పరమహంస యోగానంద స్కూలు ఓనర్ గోపాల్ అగ్రవాల్కి అమ్మేసినారు. మేము వస్తే మీరేం వాళ్ళేం మాకేం ఊరికే కబ్జా చేసి ఇలా మేము కోట్ల రూపాయలు ఇచ్చినామని చెప్పి మమ్మల్ని పరమహంస యోగానంద ప్రిన్సిపాల్ ఆజాద్ బాషా బెదిరిస్తాడు. మాకు గొడ్డు గోద రానియట్లేదు, కనీసం మందులు కొట్టేదానికి రానియట్లేదు. మా తాత ముత్తాతల కాలం 100 ఏండ్ల అనుభవము. ఈ 101/9 87లో మేము కొనింది అన్నయ్య రెడ్డి ఆ నాగమ్మ దగ్గర. అట్లాంటి భూమినే కబ్జా చేసినారు ఈ వైసీపీ నాయకులు.